హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో పూర్తిగా చూడండి. చాలా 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 ఆసక్తికరంగా ఉంటుంది. వేరే దేశంలో ఉండే మేము, అంటే నేను నా కుటుంబం, ఫ్లైట్ టికెట్ డబ్బులు పెట్టుకొని టైం తీసుకొని మరీ భారతదేశానికి వచ్చి ఓటు వేశాం పోయిన సంవత్సరం. ఆ విషయం కూడా మీలో చాలా మందికి తెలుసు, రెగ్యులర్గా సబ్స్క్రైబ్ అయిన వాళ్ళకు. మరి మేము ఓటు వేశాం కదా, అంత కష్టపడి వచ్చి, మరి మా ఎంపీ ఎలాంటి వాడై ఉండాలి? సమర్థుడై ఉండాలి కదా. ఎస్, మా ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి గారు, ఆయన చేసినటువంటి ఒక వీడియో మీరు చూడండి. ఆయన నాలెడ్జ్ ఏ స్థాయిలో ఉంటుందో, ఎంత అద్భుతంగా ఆయన మాట్లాడతారో, ఎంత సెన్సిబుల్ మనిషి, ఎంత హుందా మనిషి అనేది మీకు అర్థమవుతుంది. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడు మళ్ళీ మాట్లాడతాను.
ఒక కొత్త విషయం మాట్లాడుకుందాము. చాలా మందికి తెలియదు ఏంటంటే ఇంటర్నేషనల్ బార్డర్ అంటే దేశ సరిహద్దులు. ప్రత్యేకంగా ఇండియా బంగ్లాదేశ్ బార్డర్ గురించి మాట్లాడుకుందాము. చూద్దాం ఎట్లుందో. సాధారణంగా ఇదొక దేశం ఇదొక దేశం ఉంటే, ఇది సరిహద్దు ఉంటే ఇటు దిక్కు ఈ దేశము, ఇటు దిక్కు ఆ దేశం, కంట్రీ ఏ కంట్రీ బి, సాధారణంగా ఇటుంటే సరిహద్దు. ఇండియా బంగ్లాదేశ్ కూడా ఉండాలి. ఇది సరిహద్దు అనుకుంటే ఇది ఇండియా అయితే ఇది బంగ్లాదేశ్, ఇది ఇండియా, ఇది బంగ్లాదేశ్. కానీ మీరు విచిత్రపోతారు ఇది చూస్తే. ఏంటంటే బంగ్లాదేశ్ లోపట ఒక ఇండియా ముక్క ఉన్నది, ఇండియా లోపట ఒక బంగ్లాదేశ్ ముక్క ఉన్నది. అంటే ఈ ఇండియా వాళ్ళు ఇక్కడ ఇండియాకు పోవాలంటే ఇక్కడి నుంచి ఈ సరిహద్దు దాటాలి, మళ్ళీ సరిహద్దు, మళ్ళీ వాపసు పోవాలంటే మళ్ళీ రెండు సరిహద్దులు దాటాలి. ఇది ప్రపంచంలో ఒక్కటి రెండు జాగాలు ఉన్నాయి కానీ ఉండదు. కానీ ఒక్కటి రెండు కాదు, విచిత్రపోతుందంటే ఇవి ఎన్నో ఉన్నాయి. దాదాపు 111 ఇండియా ముక్కలు బంగ్లాదేశ్ ఉన్నాయి. అట్లనే 51 బంగ్లాదేశ్ ముక్కలు ఇండియాలో ఉన్నాయి. కానీ ఇంతకంటే విచిత్రం ఎన్నో ఉన్నాయి. కానీ చూద్దాం ఇప్పుడు ఇక్కడి నుంచి ఇక్కడ పోవాలంటే ఎట్లా. ఇంతకంటే విచిత్రం ఏంటంటే ఇది ఇండియా, ఇండియా లోపల బంగ్లాదేశ్, బంగ్లాదేశ్ లోపల ఇండియా, మళ్ళీ ఇండియా లోపల మళ్ళీ ఇంకో బంగ్లాదేశ్ ముక్కున్నది. దీన్ని ఏమంటారంటే ఎన్క్లేవ్స్ అంటారు. దీన్ని ఫస్ట్ ఆర్డర్ ఎన్క్లేవ్. ఇది ఇండియన్ ఎన్క్లేవ్ ఇన్ బంగ్లాదేశ్, ఇది బంగ్లాదేశ్ ఎన్క్లేవ్ ఇన్ ఇండియా అంటారు. ఇది ఫస్ట్ ఆర్డర్ ఎన్క్లేవ్. ఇది సెకండ్ ఆర్డర్ ఎన్క్లేవ్ అంటే ఎన్క్లేవ్, ఇండియా ఎన్క్లేవ్ లోపల ఇంకో బంగ్లాదేశ్ ఎన్క్లేవ్ ఉన్నది, అట్లా సెకండ్ ఆర్డర్ ఎన్క్లేవ్ అంటారు. కానీ ఇంకా మీరు నమ్మనే నమ్మరు, ఇంకా విచిత్రపోతారు ఏంటంటే థర్డ్ ఆర్డర్ ఎన్క్లేవ్స్ కూడా ఉన్నాయి. అంటే ఇది ఇండియా, ఇది బంగ్లాదేశ్, బంగ్లాదేశ్ లోపల ఇండియా, ఇండియా లోపల బంగ్లాదేశ్, బంగ్లాదేశ్ లోపల మళ్ళీ ఇండియా, అట్లే ఇటు దిక్కు కూడా ఉన్నాయి. ఇప్పుడు చూడండి, ఉదాహరణకు ఇక్కడ ఉన్న ఇండియా ఆయనకు ఇక్కడ ఉన్న ఇండియాకు పోదలుచుకుంటే ఏం చేయాలి? వీళ్ళకి ఇక్కడ చుట్టాలు ఉన్నారు అనుకోండి, అయితే పెళ్ళి అవుతుంది అనుకోండి, ఇక్కడ నుంచి ఇండియా నుంచి బంగ్లాదేశ్ దాటాలి, ఒక ఇంటర్నేషనల్ బార్డర్ దాటాలి ఒకసారి ఫస్ట్ టైం. బంగ్లాదేశ్ నుంచి ఇండియాకి దాటాలి రెండోసారి, ఇండియా నుంచి బంగ్లాదేశ్ దాటాలి మూడోసారి, మళ్ళీ బంగ్లాదేశ్ నుంచి ఇండియా దాటాలి, మళ్ళీ ఇండియా నుంచి బంగ్లాదేశ్ దాటాలి, మళ్ళీ బంగ్లాదేశ్ నుంచి ఇండియాకి దాటాలి. 6 సార్లు ఇక్కడ ఈ ఇండియా నుంచి ఇండియాకు పోవాలంటే 6 సార్లు ఇంటర్నేషనల్ బార్డర్లు సరిహద్దులు దాటాలి. మళ్ళా వాపస్ పెళ్ళయ్యాక వాపస్ వరకు మళ్ళీ 6 సార్లు, అంటే 12 సార్లు హద్దులు దాటాలి. ఇంతకంటే పిచ్చి బార్డర్ ఎక్కడ ఉండగలదు? ఈ పిచ్చితనం ప్రపంచంలోనే లేదు. కానీ పార్టీషన్ అప్పుడున్న నాయకులు ఇట్లనే చేసిండ్రు. ఎందుకు చేసిండ్రు అవన్నీ తర్వాత చెప్తాం. కానీ దీనివల్ల ఏంది, ఎంతోమంది బంగ్లాదేశ్ వాళ్ళు ఇక్కడికి వచ్చి ఇక్కడ వచ్చి ఇక్కడ పోయి వాపసు పోయినారు, ఇక్కడనే ఉండిపోయినారు. లక్షలాదినే కాదు కోట్లాది మంది బంగ్లాదేశ్ వారికంటే ఎక్కువ మంది ఇక్కడికి వచ్చిండ్రు ముస్లిమ్స్, ఇక్కడనే ఉండిపోయినారు. ఇక్కడ రేషన్ బియ్యము, ఓటర్ ఐడి అన్నీ తీసుకున్నారు. ఎప్పటిసారి జరుగుతూనే ఉన్నాయి, మొన్నటి వరకు ఇట్లే జరుగుతున్నాయి. లక్షలాది కోట్లాది మంది అస్సాం పోయి ఇప్పుడు అస్సాం మాదే అంటున్నారు. ఎంతో మంది బెంగాల్కి వచ్చిండ్రు, బీహార్కి వచ్చిండ్రు, యూపీకి వచ్చిండ్రు. అదే కాక యమునా తీరంలో జుగ్గీస్ అంటారంటే గుడిసెలల్లా వీళ్ళే ఉంటున్నారు, ఉండనిస్తున్నారు. ఇట్లా ఫ్రీగా ఇటు నుంచి అటు అటు నుంచి అటు పోయేటట్టు, ఇటు నుంచి ఎవరు వద్దంటారు. కానీ ఈ వీళ్ళందరూ అయితే ఇక్కడికి కోట్లాది మంది వచ్చిండ్రు. డెమోగ్రఫీ మార్చిండ్రు, అండ్ వీళ్ళు ఓట్ బ్యాంక్గా తయారైనారు. ఎవరు ఓట్ బ్యాంక్ మీకు తెలుసు. ఢిల్లీ మీద జుగ్గీలకు ఎవరు ఓటేస్తారు, అస్సాంలో వీళ్ళు పోయిన వాళ్ళు ఎవరు ఓటేస్తారు? ఇక్కడ నిజంగానే ఇట్లా కొనసాగుతుంది. ఇది 111 ఎంక్లేవ్స్ ఇటుంటే అక్కడ 51 ఎంక్లేవ్స్ అటున్నాయి. కానీ ఇది నిజమైన మ్యాప్. ఇంతకుముందేమో ఉదాహరణకు నేనే దించింది. ఇదేమో నిజమైన మ్యాప్ వాషింగ్టన్ పోస్ట్ చేసింది. ఇది ఇండియా, బంగ్లాదేశ్, ఇండియా ఉంది, ఇండియాలో మళ్ళీ బంగ్లాదేశ్, బంగ్లాదేశ్లో మళ్ళా ఇంకో ఇండియా. దహాలా ఖార్గ్ బారి అని ఒక గ్రామం, థర్డ్ ఆర్డర్ ఎన్క్లేవ్. ఇది ఒకటి, ఇది నిజమైన మ్యాప్. ఇది కూడా ఇవన్నీ సుక్కలు సుక్కలన్నీ ఎన్క్లేవ్స్ అన్నమాట. ఇది అంటే ఇది ఎప్పటి వరకు, మొన్నటి వరకు 68 ఏళ్ళు, 60 years of this stupidity నడుస్తా ఉన్నది. ఇంత పిచ్చి బార్డర్లు.
బంగ్లాదేశ్లో ఇండియా, ఇండియాలో బంగ్లాదేశ్, బంగ్లాదేశ్లో మళ్ళీ ఇండియా అంట. అట్లే ఉల్టా. 68 ఏళ్ళు ఇట్లనే కొనసాగింది. నెహ్రూ ఉన్నాడు, ఇందిరాగాంధీ ఉంది, రాజీవ్ గాంధీ ఉన్నాడు. అబ్సల్యూట్ మెజారిటీ ఉన్నా కూడా ఇట్లనే నడిచింది. ఎందుకు? ఎందుకంటే ఓట్ బ్యాంక్ పాలిటిక్స్. ఏంది, ఎందుకు బార్డర్ లేదు? ఉదాహరణకి ఇక్కడ ఎలక్షన్ జరపాలంటే ఇక్కడ ఈవీఎంలు పోతాయా? ఇక్కడ ఈవీఎంలు పోతాయా? ఎలక్షన్ జరుగుతాయా? లేకపోతే ఇక్కడ వచ్చే వాళ్ళు వాపస్ పోతుందా? వీళ్ళు ఓట్ బ్యాంక్గా తయారైతే లేదు, వీళ్ళందరూ ఇక్కడికి వచ్చి. సరే, రాజకీయాలు పక్కకు పెట్టండి. ఇక్కడ వడ్లు పండిస్తే భారతదేశం కొనుగోలు ఎట్లా చేస్తుంది ఇక్కడ నుంచి? ఇక్కడ 5 కేజీలు ఫ్రీ బియ్యం ఇవ్వాలంటే ఎట్లిస్తారు ఇక్కడికి? అది కూడా పక్కకు పెట్టండి, వడ్లు బియ్యం పక్కకు పెట్టండి. ఇక్కడ కరెంట్ కావాలంటే ఎవరు ఇస్తారు? బంగ్లాదేశ్ ఇస్తుందా, ఇండియా ఇస్తుందా? బంగ్లాదేశ్ ఇస్తుందా, ఇండియా ఇస్తుందా? ఇక్కడ నుంచి కానీ ఇక్కడ వరకు ఇన్ని సరిహద్దులు దాటి పోగలుగుతుందా? అదే కాదు, ఇక్కడ తాగునీరు ఎవరు ఇస్తారు? మీకు అభివృద్ధి లేదా? ఇక్కడ గవర్నమెంట్ స్కూల్ కట్టి వస్తుందా? ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ కట్టి వస్తుందా? ఇక్కడ నుంచి మందులు పంపుతారా? 6 సరిహద్దులు దాటి, 3-4 సరిహద్దులు దాటి అంటే ఇన్నేళ్ళు ఇట్లనే కొనసాగుతుంది. అంటిల్ 2015 modi ప్రభుత్వం వచ్చినప్పుడు, అప్పుడు నేను టీఆర్ఎస్గా ఎంపీగా కూడా ఉంటుంది. అప్పుడు 100th amendment నుంచి ఇది సవరణ చేసింది, రాజ్యాంగం సవరణ చేసి అప్పుడు సరి అయిన సరిహద్దులు సరిదిద్దుకున్నారు modi వచ్చినాక. లేకుంటే 66 ఏళ్ళు ఇట్లనే కొనసాగుతుంటే modi వచ్చినాకనే మళ్ళీ సరిహద్దు ఇట్లున్నది, ఇట్లా 68 అంతవరకు ఈ ఓట్ బ్యాంక్ పాలిటిక్స్ ఇవన్నీ నడుస్తున్నాయి అంటిల్ modi గవర్నమెంట్. అప్పుడు 28 May 2015 నేను లోక్సభలో ఉంటుంది. అప్పుడు 100th amendment of the constitution, land boundary agreement between India and Bangladesh. ఇవి ఎన్నో 65 ఏళ్ళు ఎంతో మంది కొందరు కాంగ్రెస్ నాయకులు కూడా వాళ్ళ నాయకులకు చెప్పిండ్రు ఇది మంచిది కాదు, మంచిది. ఎంతో మంది ఆఫీసర్స్ చెప్పిండ్రు ఇట్లా సరిహద్దు ఇట్లుంటే దేశ సురక్షితకు మంచిగా ఉండదు, ఇవన్నీ కూడా చెప్పిండ్రు, ఇది అభివృద్ధి కాదు. అదే కాక ఆర్మీ వాళ్ళు చెప్పిండ్రు, ఐఏఎస్ ఆఫీసర్ చెప్పిండ్రు, సొంత కాంగ్రెస్ వాళ్ళు కూడా చెప్పిండ్రు, అయినా కూడా చేయలేదు ఓట్ బ్యాంక్ పాలిటిక్స్ వల్ల. ఈ అగ్రిమెంట్ తర్వాత ఎక్స్చేంజ్ చేసుకున్నారు ప్రాపర్ బౌండరీ. ఇప్పుడు మొన్న మొన్న 2015 నుంచి ఆ అగ్రిమెంట్లు అన్నీ గీడున్నాయి.
కానీ ఒత్తిడి తేంగా కాంగ్రెస్ వాళ్ళు, ఐఏఎస్ ఆఫీసర్లు, ఆర్మీ వాళ్ళు ఒత్తిడి తేంగా ఏదో చేసినట్టు రెండు సంతకాలు పెట్టింది ఇందిరాగాంధీ. ఈడ ఏంది ఈ సరిహద్దులు సరిదిద్దుకుంటామని. ఎప్పుడు అప్పుడు 71 వార్ తర్వాత షేక్ ముజీబుర్ రెహమాన్. కానీ iron lady could not implement, did not implement, did not want to implement and could not implement iron lady. కానీ 2015లో modi ప్రభుత్వం వచ్చినాక modi గారు షేక్ హసీనా తోటి, అప్పుడు ప్రతిపక్ష నాయకురాలు మమతా బెనర్జీ అక్కడనే ఉన్నది, వాళ్ళ ముందు అగ్రిమెంట్ చేసిండ్రు, అమలు కూడా చేసిండ్రు. ఇప్పుడు నిజమైన సరిహద్దులు ఇదే. National security versus vote bank politics ఏది ముఖ్యం? డెవలప్మెంట్ అభివృద్ధి వర్సెస్ ఓట్ బ్యాంక్ పాలిటిక్స్ ఏది ముఖ్యం? చౌకీదార్ వర్సెస్ ఐరన్ లేడీ. ఇప్పుడు చెప్పండి, చౌకీదారా ఐరన్ లేడీయా? సురక్షత ముఖ్యమా, ఓట్ బ్యాంక్ పాలిటిక్స్ ముఖ్యమా? ఇది వాస్తవాలు, ఇవి నిజమైనవి, మీరు ఎక్కడైనా చదవండి. కానీ ఇది మాట్లాడుతుంటే నాకు ఇంకో చిన్న కథ యాదకొచ్చింది వీళ్ళ గురించి. దీనికి కొంచెం సంబంధం, దీనికి ఒక కనెక్షన్ ఉంది, అందుకే చెప్తున్నాను. వీరు అంబేద్కర్ గారు అందరికి తెలుసు, గుర్తుపడతారు, చాలా మంది నన్ను గుర్తుపడతారు. జోగేంద్రనాథ్ మండల్ అని, ఆయన కూడా SC federation of India Bengal అధ్యక్షుడు ఉండే. అప్పుడు బెంగాల్ ఇండియాలో ఉండే పార్టీషన్ కంటే ముందు. ఆయన అక్కడి నుంచి గెలిచిండు జెస్సోర్ నుంచి. జెస్సోర్ కులానా అంటే, జెస్సోర్ కులానా అంటే హైదరాబాద్ సికింద్రాబాద్ పక్క పక్క ఉంటే అక్కడి నుంచి గెలిచిండు. అయితే అంబేద్కర్ గారు కాన్షియన్స్ చాలా చదువుకున్న ఆయన, ప్రపంచంలో బహుశా ఇంత జ్ఞానం ఉన్న చాలా తక్కువ ఉండే, ఏషియాలో అయితే లేనే లేకుండే. డబుల్ పిహెచ్డి, వీళ్ళ ముందు గాంధీ నెహ్రూలేమో జస్ట్ లా డిగ్రీ చేసింది, కానీ ఈయన డబుల్ పిహెచ్డి చేసిండు. ఈయనకంత పెద్ద సమర్థుడు ఉండే. అయితే ఈయన ఎట్టి పరిస్థితుల రావద్దని కొంతమంది కోరుకుండే, ఎవరికో తర్వాత చెప్తాను. ఏది కాన్స్టిట్యుయెన్సీ అసెంబ్లీకి ఎలక్ట్ కావద్దు. అయితే ఈయన అంబేద్కర్ గారు ఎక్కడి నుంచి? ఆయన మహారాష్ట్ర నుంచి. మహారాష్ట్రలో అప్పుడు కాంగ్రెస్ స్ట్రాంగ్ ఉండే. అయితే మహారాష్ట్ర నుంచి టికెట్ దొరకకుండా, మహారాష్ట్ర నుంచి నిలబడకుండా చేసిండ్రు. అయితే అంబేద్కర్ ఎక్కడి నుంచి నిలబడాలి? తమిళనాడు నుంచా, కాశ్మీర్ నుంచా, ఎక్కడి నుంచి? అయితే ఈ మహానుభావుడు అప్పుడు బెంగాల్, ఈ మహానుభావుడు జస్సూర్ కులా నుంచి ఆయన సీట్ త్యాగం చేసి నా దగ్గర నిలబడన్నాడు. అయితే బెంగాల్ నుంచి మహారాష్ట్ర అయినా బెంగాల్ అంటే అవి ఇప్పుడు పాకిస్తాన్, తర్వాత అప్పుడు పాకిస్తాన్ అయింది, తర్వాత బంగ్లాదేశ్ అయింది. ఈయన సీట్ త్యాగం చేసి ఈయనకి ఇచ్చింది. ఇక్కడి నుంచి గెలిచింది. ఎక్కడి నుంచి? జస్సోర్ కులానా నుంచి అంబేద్కర్ బెంగాల్ మహారాష్ట్ర అయినా అక్కడ గెలిచింది. ఆ ఎలక్షన్స్ అప్పుడు ఇంతకుముందు కొట్లాడినప్పుడు కాంగ్రెస్ పార్టీకి విరుద్ధంగా కొట్లాడింది. అసలు ఎస్సీ అయినా కూడా ఒక పెద్ద గొప్ప కాంగ్రెస్ భూస్వామి పెద్ద లీడర్తో కొట్లాడి గెలిచింది. అదే సీట్ ఈయన త్యాగం చేసింది. ఈయన గెలవాలంటే అందరు సపోర్ట్ ఇవ్వాలి, అప్పుడు కష్టంగా ఉండే. అయితే ఈ మహానుభావుడు ఈయన ఎవరంటే మదన్ మోహన్ మాల్వియా. ఈయన హిందూ మహాసభ అధ్యక్షుడు ఉండే. ఈయన సపోర్టు, ఈయన త్యాగంతో ఈయన బెంగాల్ నుంచి కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీ గెలిచిండు. ఇది చరిత్ర, వాస్తవాలు చెక్ చేసుకోండి. అదే కాదు, దీనికి బార్డర్కి ఏం సంబంధం అంటే, ఈ జస్సోర్ కులానా ఉన్నది కదా, ఆ రెండు గ్రామాలు నగరాలు పక్క పక్కకు దీని నుంచి గెలిచింది కదా, అక్కడి నుంచి అంబేద్కర్ గెలిచింది కదా. అంబేద్కర్ను ఈ ప్రాంతం గెలిపించిందని ఆ కక్షతోటి ఈడ హిందూ మెజారిటీ ఉన్నా కూడా అది బలవంతంగా పాకిస్తాన్తో కలిపేసిండు అప్పుడు నెహ్రూ వారు, అప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ ప్రాంతం హిందూ మెజారిటీ ఉన్నా కూడా ఇక్కడి నుంచి అంబేద్కర్ గెలిపించిందని అది అక్కడ ఇచ్చేసింది. అప్పుడు ఎన్క్లేవ్స్ కూడా ఉండే మధ్యలో ఉన్నా, అది కూడా పక్కకు పెట్టి అది ఇచ్చేసింది. ఎందుకు కక్షణ అంబేద్కర్ మీద? ఎందుకంటే ఈ ప్రాంతము ఈయన గెలిపించిందని పాకిస్తాన్ కలిపేసింది. ఇది నిజమైన వాస్తవాలు, చరిత్ర, ఇది అందరికి కూడా తెలిసి ఉండాలి. ఎందుకంటే ఒకటి యాద పెట్టుకోవాలి, అందరూ కూడా ఎంతో ఎన్నో పొలిటికల్ పార్టీస్ అన్ని తప్పులు చేయరు, కొన్ని మంచి పనులు కూడా చేస్తారు, కొన్ని చెడ్డ పనులు చేస్తారు ఎంతోమంది నాయకులు. కానీ ఈ విషయం అయితే కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అందరూ కూడా దేశానికి, మన అంబేద్కర్కు, మన ప్రాంతానికి, దేశ సురక్షతకు, దేశ అభివృద్ధి కొరకు చాలా చాలా ఈ విషయంలో నష్టం చేసింది. అందరికీ ధన్యవాదాలు. మరోసారి భారత్ మాతాకి జై, జై హింద్.
అదండి విషయం. చూశారు కదా, మా ఎంపీ అంటే మా నియోజకవర్గంలో ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి గారు వారు చేసినటువంటి వీడియో. ఎంత చదువుకున్న వ్యక్తి, ఎంత లెర్న్డ్ మ్యాన్ అన్నది మీకు అర్థమైందా లేదా? ఐరన్ లేడీ అట ఇందిరాగాంధీ, గాడిద గుడ్డేం కాదండి. ఇందిరాగాంధీ గారు చేసినటువంటి నిర్వాకాలన్నీ ఇన్ని కాదు. 1971 యుద్ధం గురించి మాట్లాడుతూ నిన్నగాక మొన్న కాంగ్రెస్ వాళ్ళు కూడా ఏదో ఒక పెద్ద బహిరంగ సభ పెట్టారు. రేవంత్ రెడ్డి గారు ఇష్టం వచ్చిన వ్యాఖ్యలు చేశారు. ఆ రేవంత్ రెడ్డి గారు ఇందిరాగాంధీ గారిని పైకి లేపుతూ, ఏదో నరేంద్ర మోదీ గారిని కిందికి దింపుతూ చెల్లని రూపాయి ఇటువంటి పిచ్చి పిచ్చి మాటలు, పిచ్చి పిచ్చి వాగుడంతా నరేంద్ర మోదీ గారి మీద, భారత ప్రధానమంత్రి మీద తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడారు. ఇందిరాగాంధీ ఉన్నప్పటి నిర్వాకాలేంటో చూస్తున్నారు కదా. ఆల్రెడీ 10 రోజుల క్రితం మనం చాలా లోతుగా ఒక వీడియో పెట్టుకున్నాం. దాదాపు 10-15 పాయింట్స్ దాకా నేను చెప్పాను. అందులో కోటి మంది శరణార్థులు బంగ్లాదేశ్ నుంచి భారతదేశం లోపలికి వచ్చి పడ్డారు. ముఖ్యంగా వెస్ట్ బెంగాల్కి వచ్చి పడ్డారు. ఆ కోటి మంది భారతదేశంలో యాడ్ అయినట్టే ఆ జనాభా. 1971 డిసెంబర్ 16 ఆ యుద్ధం కంటే ముందు, ఆ యుద్ధం జరిగిన తర్వాత. సో ఇందిరాగాంధీ చేసింది ఏంటి చెప్పండి? 1 కోటి మంది జనాభాను భారతదేశం లోపలికి తీసుకొచ్చి యాడ్ చేసింది. ఈ విషయం తెలియదండి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి. అకస్మాత్తుగా 1 కోటి మంది ప్రజలు తెలంగాణకు వచ్చి పడ్డారనుకోండి, తెలంగాణలో జనాభా అకస్మాత్తుగా 1 కోటి పెరిగిందనుకోండి వితిన్ 1 ఇయర్, ఏం హ్యాండిల్ చేస్తాడు ఈయన రేవంత్ రెడ్డి? అంతమందికి ఫుడ్, షెల్టరు, ఎడ్యుకేషను, ఆరోగ్యానికి సంబంధించి, సెక్యూరిటీకి సంబంధించి ఇవన్నీ కల్పించాలి. భద్రత ఎన్ని ఎన్ని ఉంటాయండి. అట్లా కోటి మంది 1971 యుద్ధ సమయంలో బంగ్లాదేశ్ నుంచి భారతదేశం లోపలికి వచ్చి పడ్డారు. ఇవి ఏదో నేను నోటి మాటగా చెప్తున్నది కాదు, అంతర్జాతీయ నివేదికలు ఇస్తున్నటువంటి డేటా ఇది. అలాగే ఎంతో మంది మహిళల మీద అఘాయిత్యాలు జరిగాయి ఆ టైంలో, ముఖ్యంగా బంగ్లా యువతుల మీద. ఆ పాకిస్తానీలు, ఆ రజాకారులు అన్నప్పుడు కూడా అండి వాళ్ళు పేరు పెట్టుకున్నారు. కేవలం హైదరాబాద్ రజాకారులు మాత్రమే కాదు, రజాకార్ అనే పేరు వాళ్ళు కూడా పెట్టుకున్నారు పాకిస్తాన్లో కూడా. సో వాళ్ళు చేసినటువంటి దారుణాలు అసలు ఎంత భయంకరం అంటే ఆ టైంలో ఏదో యుద్ధం గెలిచాము యుద్ధం గెలిచాము అన్నది ఒకటి కనిపిస్తుంది తప్ప, ఆ తర్వాత జరిగినటువంటి దారుణాలు చరిత్రలో మసిబూసి మారడిగా చేసి మన ఎడ్యుకేషన్లో పెట్టకుండా చేసినటువంటి దారుణాలు చాలా ఉన్నాయి. ఈ కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి దారుణాలు. ఓ కొండా విశ్వేశ్వరరెడ్డి గారు చూపించినటువంటి వీడియోలో ఎంత స్పష్టంగా ఉందో చూడండి. అప్పుడు మ్యాప్ ఎలా ఉంది, నరేంద్ర మోదీ గారు వచ్చిన తర్వాత మ్యాప్ ఎలా ఉంది అన్నది స్పష్టంగా కొండా విశ్వేశ్వరరెడ్డి గారు చూపించారు. ఇలాంటివి ఎన్నో అండి, ఎన్నెన్నో. పిఓకే తీసుకురా, పిఓకే తీసుకురా అని చెప్పి రేవంత్ రెడ్డి తెగ రెచ్చిపోయి రంకెలేస్తూ ఉన్నారు ఆయన. అసలు పిఓకే అన్నటువంటి కాన్సెప్ట్ ఎక్కడి నుంచి వచ్చింది? పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ అన్న పదం ఎక్కడ పుట్టింది? ఎవరున్నప్పుడు పుట్టింది? జవహర్లాల్ నెహ్రూ ఉన్నప్పుడు పుట్టింది. 1947 నుంచే మొదలెట్టారు. 48కి వచ్చే వరకు జమ్మూ కాశ్మీర్, మన భారతదేశంలో భాగమైనటువంటి జమ్మూ కాశ్మీర్లో చాలా భాగాన్ని ఆక్రమించుకుంటూ వెళ్లారు. ఆ గిల్జిట్ బాల్టిస్తాను ఆ ప్రాంతము మొత్తం ఆది శంకరాచార్యుల వారు, రామానుజాచార్యుల వారు ఏ సరస్వతి పీఠానికైతే వారు వెళ్లారో కాశ్మీర్ సరస్వతి పీఠం, ఆ సరస్వతి పీఠం కూడా ప్రస్తుతం పిఓకే ప్రాంతంలో ఉంది. ఇవన్నీ ఎవరు చేసిన పాపాలు? నెహ్రూ చేసిన పాపాలు. మరి ఆ తర్వాత మొత్తం కాంగ్రెస్ ఉంది కదండి ఎన్నో సంవత్సరాల పాటు. మరి ఎందుకు పిఓకేని వెనక్కి తీసుకురాలేదు? ఐక్యరాజ్య సమితిలో తీసుకెళ్లి పెట్టారు. అంటే పాపమేమో నువ్వు చేస్తావా, వెధవ పనేమో నువ్వు చేస్తావా, సరిదిద్దుకోలేనంత స్థాయిలో వెధవ పని నువ్వు చేస్తావా? దాన్ని ఇప్పుడు సరిదిద్దడానికి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాలు కింద మీద పడాలా? మళ్ళీ ఇప్పుడున్నటువంటి bjp ప్రభుత్వం మీద విషం చిమ్మడమా? తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, జైరాం రమేష్ అనే నీచుడు కాంగ్రెస్ పార్టీలో ఇష్టం వచ్చినట్టు వ్యాఖ్యలు చేయడం అండి నరేంద్ర మోదీ గారి మీద.
నేను నీచుడు అని చెప్పి కావాలనే అన్నాను జైరాం రమేష్ను. వేరే ఇంకా ఏ ఇతర కాంగ్రెస్ పార్టీ నాయకుడిని ఉద్దేశించి ఈ పదం ఉపయోగించట్లా. లాస్ట్ 15-20 రోజుల్లో జైరాం రమేష్ అనే నీచుడు చేసినటువంటి వ్యాఖ్యలు చూస్తే భారతీయుడా పాకిస్తాన్ వాడా అన్నటువంటి సందేహం వస్తుంది. అది నాలుక తాటిమట్ట అన్నటువంటి సందేహం వస్తుంది. ఎన్ని దారుణాలు చేశారో చూడండి. 94,000 మంది ఖైదీలు, యుద్ధ ఖైదీలు పట్టుబడితే పాకిస్తాన్ వాళ్ళు వాళ్ళందరినీ వదిలేశారు. అదే మనోళ్ళు పట్టుబడ్డారు, ఇంకా కొంతమంది అక్కడే ఉండిపోయారు. ఆ పట్టుబడినటువంటి వాళ్ళలో పూర్తిగా పాకిస్తాన్ వాళ్ళు మన భారతీయులను వదిలిపెట్టలేదు, మన భారతీయ సైనికులను. ఇంకా వాళ్ళ భార్యలు ఎదురు చూస్తూ ఉన్నారు, వస్తారా వస్తారా ఎప్పుడు వస్తారు అని. వాళ్ళు ఎక్కడున్నారో తెలియదు, ఎలాంటి చీకటి జైళ్లలో ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నారో తెలియదు, ఎంతమంది బతుకున్నారో తెలియదు. మరి ఆ ఇందిరాగాంధీ వాళ్ళ వెనక్కి తీసుకురాలేదు. పాకిస్తాన్ వాళ్ళని పట్టుబడ్డ వాళ్ళని మొత్తం మొత్తం వదిలిపారేసింది. ఏదో పెద్ద మనగాళ్లాగా మేము దేశాన్ని విభజించాం పాకిస్తాన్ని అని చెప్పి సంకలు గుద్దుకుంటున్నారు. ఆ తర్వాత ఇంకా సమస్యలు మరింతగా పెంచారండి. అంతకుముందు ఒక శత్రువు ఉండేది పాకిస్తాన్ అని, ఆ తర్వాత రెండు శత్రువులను, ఇద్దరు శత్రువులను తయారు చేసి పెట్టారు. ఆ తర్వాతే కదా భారతదేశంలో వరుసగా ఉగ్రవాద దాడులు ఎట్లా పెరిగాయి అనుకున్నారు? కాశ్మీర్లో కొన్ని లక్షల మంది హిందువులను ఊచకోత కోయడం అనేది ఎప్పుడు జరిగింది అనుకున్నారు? 80sలో 90sలో జరిగింది. బంగ్లాదేశ్ యుద్ధం తర్వాతే జరిగింది. పాకిస్తాన్ వాళ్ళు ఇక డైరెక్ట్ యుద్ధం చేయలేక నెక్స్ట్ ఏం చేశారంటే ఈ పనులు చేశారు. ఎవరు దీనికి మూల కారణం? అసలు ఇటువంటి భయంకరమైన సమస్యలు పుట్టడానికి మూల కారణం ఎవరంటే ఇందిరాగాంధీ, నెహ్రూ ఇలాంటి వాళ్ళు. అవన్నీ వదిలిపారేశారండి. ఒక పక్క భారతదేశం అప్రతిహతంగా 4వ స్థానానికి దూసుకెళ్లిపోయింది ఆర్థికంగా చూస్తే ప్రపంచంలో, ఎకానమీలో. ఇప్పుడు మనం ఏంటంటే యుద్ధం చేసి ఏ రష్యా లాగానో ఇజ్రాయెల్ లాగానో సంవత్సరాల తరబడి యుద్ధం చేస్తూ ఇప్పుడు మనం ఏం చేయాలంటే మన డబ్బులన్నీ పోగొట్టుకుని మన పెట్రోల్ రేట్లు 300-400 రూపాయలు పర్ లీటర్ వెళ్ళిపోయి చాలా దారుణమైన పరిస్థితి వచ్చి భారతదేశం అటువంటి పరిస్థితి రావాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ కోరుకుంటోంది. ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ యుద్ధం ఈ ఆపరేషన్ సింధూర్ మొన్న ఒక కామా పెట్టకుండా ఇంకా కొనసాగించి ఓ పక్క పాకిస్తాన్ వాడికి చైనా వాడు ఆయుధాలు ఇస్తూ, టర్కీ వాడు ఆయుధాలు ఇస్తూ అలాగే కొనసాగుతూ కొనసాగుతూ వెళ్ళింది అనుకోండి, 2 నెలలు 3 నెలలు అలా వెళ్ళింది అనుకోండి, ఆబ్వియస్గా యుద్ధము ముందుకెళ్తున్న కొద్దీ మనకు చాలా డబ్బులు కావాలి, మన ఫారెక్స్ చాలా ఖర్చు పెట్టాలి, మన నిధులు చాలా ఖర్చు పెట్టాలి, సంక్షేమానికి డెవలప్మెంట్కు మళ్లించేటటువంటి నిధులు ఆపి వాటిని యుద్ధానికి ఖర్చు పెట్టాల్సినటువంటి అవసరం వస్తుంది. ఆబ్వియస్గా పెట్రోల్ రేట్లు, నిత్యావసర వస్తువుల ధరలు ఇవన్నీ పెరుగుతాయి. అప్పుడు మళ్ళీ ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళే నరేంద్ర మోదీ గారి మీద విషం చిమ్ముతారు. నిన్ను ఎవడు యుద్ధం చేయమన్నాడు, ఎందుకు యుద్ధం చేస్తున్నావు, ఈ యుద్ధం ఆపండి, పాకిస్తాన్లో అమాయకులు చనిపోతున్నారు, అది కూడా మొదలెడతారు వీళ్ళే. ఇంత అసహ్యకరమైనటువంటి నాయకులు భారతదేశంలో ఉన్నారండి. దేశ భద్రతకు సంబంధించిన విషయం వచ్చినప్పుడు, భారతదేశం యొక్క సావరినిటీకి సంబంధించిన విషయం వచ్చినప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి. ఇప్పుడు చూశారు కదా కొండా విశ్వేశ్వరరెడ్డి గారు చూపించినటువంటి ఆ విషయాలు. నిజానికండి ఇలాంటి ఎంపీకి ఓటు వేసినందుకు నేను చాలా గర్వపడుతూ ఉన్నాను. ఈ విశ్వేశ్వరరెడ్డి గారు ఈవెన్ కోవిడ్ టైంలో కూడా అండి ఆ శానిటైజరు తయారు చేసే విధానం కానీ కొన్ని కొన్ని వీడియోస్ పెట్టారు. ఆ టైంలో చాలా చాలా ఆసక్తికరమైన వీడియోస్ పెట్టారు కోవిడ్ టైంలో. Still I remember. అదే విషయం. ధన్యవాదాలు.